అడవుల నుంచి జనసంచారంలోకి వచ్చి మావోయిస్టులు పోలీసుల చేత పట్టుబడ్డ విషయం అందరికీ తెలిసిందే. ఈ మధ్య విజయవాడలో కొత్త ఆటో నగర్లో ఏదైతే వాళ్ళ ఒక గుడారాన్ని ఏర్పరచుకొని సాయంత్రం వరకు కూడా ఎవరికి కనిపించకుండా రాత్రి అయితేనే వాళ్ళ పనులన్నీ కోసం బయటకైతే కనిపిస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. మరి అలాంటి నేపథ్యంలో ఇటు స్థానికులు అయితే ఎవరిని కూడా నమ్మని స్థితి అయితే ఏర్పడిందనే చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా భయాందోళన, ఎవరిని కూడా ఆధార్ కార్డులు చూపిస్తున్నా సరే అవి నిజమో కాదో అని చెప్పి స్థానికులు భయపడుతున్నట్టయితే తెలుస్తుంది. మరి అలాంటి నేపథ్యంలో ఇక్కడ ఏదైతే మావోయిస్టులు గుడారం దాచుకున్నారో ఆ ప్లేస్ లోనే ఉన్నాం మనం ప్రస్తుతం. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ అంటే చూసుకుంటే కొత్త ఆటో నగర్ అంటేనే కొన్ని కంపెనీలకి కానీ లేకపోతే ఐరన్ యాడ్ లాంటిది అనమాట. మరి అలాంటి వాటికి జాబ్స్ కోసం వస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళంటి ఎలాంటి స్థితులు ఎదుర్కొంటున్నారు జా అనే దాని గురించి, అలాగే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వెళ్ళి ఎలా ఉంది పరిస్థితి, మావోయిస్టులు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎలాంటి భయాందోళన ఎదుర్కొంటున్నారు అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
అడవిలో ఉండే అన్నలు ఏపీ రాజధాని ప్రాంతమైన విజయవాడకు సైలెంట్ గా జనాల్లోకి వచ్చారు. అద్దె ఇల్లు అయితే తమను ఎవరూ గుర్తుపట్టరని భావించారు. ముందుగా రామవరప్పాడు రైల్వే స్టేషన్ ఆనుకుని ఉన్న వీధిలో రైల్వేస్ కాలువ ఒడ్డున అద్దెకు తీసుకున్నారు. లైన్ మ్యాన్ గా పనిచేసి రిటైర్ అయిన మధుసూదన్ రావు ఇంట్లో ఆగస్టులో చేరారు. వీరికి సహాయం చేసేందుకు మరో ఇద్దరు అక్కడికొచ్చారు. కిటికీలు, తలుపులు ఎప్పుడూ మూసుకొని ఉండేవారని స్థానికులు తెలిపారు. అలాగే ప్రసాదంపాడులో రైలు పట్టాల పక్కన ఇంట్లో మొదటి అంతస్తులో మూడు నెలల కిందట మావోయిస్టులు అద్దెకు చేరారు. ఇద్దరు మావోయిస్టులు వచ్చి ఆమె తమ చెల్లని, భర్త చనిపోయాడని యజమానిని నమ్మించారు. స్థానికులను రోజువారీ కూలీ పనులకు వచ్చామని నమ్మించారు. ఎక్కువగా బయటకు రాకుండా ఇంట్లోనే గడిపేవారు. దీంతో అందరూ వారు కూలీ పనులు చేసుకునేవారు అని నమ్మారు.
ఇక్కడ మా మారుతి బిల్డింగ్ ఉందండి. దీనిపైన పై స్టేర్ తీసుకున్నారు వాళ్ళు. సుమారు ఒక ఇరవై మంది దాకా వచ్చారు. వాళ్ళు చెప్పడం, బిల్డింగ్ సూపర్వైజరు గుమస్తాలు మాకు చెప్పడం ఏంటంటే, రోడ్డు కాంట్రాక్ట్ నిమిత్తం వాళ్ళు వచ్చారండి, ఆ రోడ్డు పనులు చేసుకుంటారు, పగలంతా పనికి వెళ్ళిపోతారు, నైట్ టైం వచ్చి రెస్ట్ తీసుకుని మళ్ళీ ఉదయం పనికి వెళ్ళిపోతారని ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి సూపర్వైజర్ గుమస్తాలు మాకు చెప్పారండి. పోలీసు వాళ్ళు అందరూ వచ్చేవరకు మాకు తెలియదు అంతమంది ఉన్నారని, వాళ్ళు మావోయిస్టులకు సంబంధించిన వాళ్ళని కానీ లేదా అంతమంది ఉన్నారని కానీ ఏనాడు మాకు కనపడలేదు. బయట ముగ్గురే ముగ్గురు కనిపించేవాళ్ళు మా బయట. అంతకుమించి అసలు మాకు కానీ ఇక్కడ మా కంపెనీలో చేసే వర్కర్లు కానీ ఎవరికి తెలియదు. మేము కూడా ఆశ్చర్యపోయాం ఎంతమంది ఉన్నారా పైనని. దాంట్లో సుమారుగా పన్నెండు నుంచి పదిహేను మంది ఆడ ఆడపిల్లలు ఉన్నారు, ఒక పది మంది దాకా మగవాళ్ళు ఉన్నారండి. మా దగ్గర వర్కర్లకే ఇతర దూరం నుంచి వచ్చిన వాళ్ళు మన ఈ ఆంధ్ర వాళ్ళకే ఇవ్వాలంటే దడుస్తున్నారు ఇక్కడ ఏరియాలో వాళ్ళు.
అంటే ముగ్గురు దొరికారన్నారు ఈ కట్ట మీద. ఇసుమంటి ఎదురు మాకు ఎప్పుడు రాలేదు, మాకేం తెలియదు, మాకెవరూ చెప్పలేదు.
మాకు తెలియదు. మరి వాళ్ళు పట్టుకున్నారు, తీసుకుపోయారు అన్నారు. మేమైతే చూడలేదు. మేము ఉంటాం ఇక్కడ నలభై ఏళ్ళ నుంచి ఉంటున్నాం ఇక్కడ. మాకు ఎలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. ఎవరికి ఇల్లు అద్దెకి ఇవ్వకుండా ఉంటున్నాం. మా ఇల్లు కూడా అద్దెకు ఉంది, కానీ ఇవ్వట్లా. నమ్మ నమ్మలేక ఒక్కదాన్ని ఉంటున్నానని ఇవ్వట్లా, నేను ఇవ్వకుండా ఉంటున్నాను.
రోజువారీలాగే అందరూ ఎవరి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. కానీ పోలీసు వ్యాన్లు, హారన్లు, భద్రతా బలగాల మోహరింపులు ఒక్కసారిగా వారిని కలవరానికి గురిచేసింది. ఇంట్లో ఉన్నవారు మావోయిస్టులు అని తెలుసుకొని భయంతో హడలిపోయారు. పోలీసులొచ్చి వారిని అదుపులోకి తీసుకునేదాకా తమకు విషయం తెలియదని ఆశ్చర్యపోయారు.
హ్మ్. అదే ఒక్కళ్ళు మొన్న అందరూ పరిగెత్తుకొస్తుంటే ఏంటనంటే, నేను కూడా వాళ్ళని కూడా చూసి ఏంటి అని నేను చూసేపాటికి ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళటం చూసాం మేము. మరి మాకిక్కడ కాపలాలు అలాంటివి ఏమీ లేవు. సెక్యూరిటీలు అలాంటివి ఏమీ లేవు. ఇక ఏదో ఉంటున్నాము, వెళ్తున్నాము, వస్తున్నాము, ప్రేయర్లకి వెళ్తాము, వస్తాము. అంతా ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఒకరికొకరు చెప్పుకుని ఉంటాం అన్నమాట. ఊరికే అందరూ వెళ్తున్నారు కదా, వెళ్తుంటే ఏంటి జనమని మనం లోక సహజం అది చూస్తాం.
అదే ఇక్కడ ఇలాగ ఇన్సిడెంట్ జరగడం ఎవరికి అద్దెలకు ఇవ్వాలన్నా భ- భయపడుతున్నారు. స్టూడెంట్ వస్తున్నారు, వాళ్ళకి ఇస్తానికి కూడా ఎవరనేది ఆధార్ కార్డు చూపించినా భయపడుతున్నారు ముందు ఇస్తాకి. ఇలా జరగడం ఫస్ట్ టైం, మాకు కూడా కొంచెం భయం వేస్తుంది. మేము ఈ చుట్టుపక్కల ఉంటాం కదా, మనకి ఎవరికి ఇవ్వాలన్నా చేయాలన్నా భయంగా ఉంది. కూడా బయటకు కూడా వచ్చేది కాదు. ఇలా జరిగినాకే తెలిసింది ఇక్కడ అమ్మ ఇలా ఉందా అని. అసలు ఎవరనేది కూడా మనకు తెలియదు.
ఏం లేదు, వాళ్ళు వచ్చింది కూడా తెలియదు అసలు, మాకు వచ్చినట్టు తెలియదు అసలు. ఎవరు పైకి వెళ్ళటం కానీ చేయటం కానీ వెళ్ళినా ఆమె మనిషిని చూసి లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి రావట్లా. ఇంక రాకపోతే వదిలేశారు, వాళ్ళు పట్టించుకోవాలి. ఏంటి పాపం ఆమె ఏదో పరిస్థితి బాగాలేదు, భర్త పరిస్థితి బాగాలేదు, భర్త ఇదయ్యాడు, ఇంకా తిడుతున్నాడు, మళ్ళీ పిల్లలు లేరని గొడవ ఆడుతున్నాడు అని చెప్పి మానసికంగా ఇబ్బంది పడుతుందని చెప్పి వాళ్ళు చెప్పారు. వచ్చారనుకున్నాం, తీరా చూస్తే ఇంకా ఆ అమ్మాయి పట్టుకొని తీసుకుని వెళ్ళారు పోలీసులు. ఇల్లు చూస్తేనే భయమే, ఆ గది చూస్తేనే భయం. ఆ గదిలో ఏమున్నాయో, ఇంకేమన్నా ఆయుధం ఆయుధాలు ఉన్నాయా, ఇంకేమన్నా పెట్టిందా అమ్మాయి, మళ్ళీ ఏమన్నా వస్తారా, ఏమన్నా చేస్తారేమో. అక్కే బయట తిరిగారు కదా మగోళ్ళు, మరి వాళ్ళు దొరికారో దొరకలేరో తెలియదు. వాళ్ళు దొరికితే మళ్ళీ, వాళ్ళు దొరకకపోతే బయట ఉండి మళ్ళీ మమ్మల్ని ఏమన్నా అంటారేమోనని ఆ భయం కూడా మాకు బాగా ఉంది.
మొత్తానికి మావోయిస్టులు పట్టుబడిన దగ్గర నుంచి విజయవాడ వాసుల్లో భయం మొదలైంది. కొత్తగా ఎవరికైనా అద్దెకి ఇవ్వాలంటేనే జంకుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వారెవరు, ఏం పని చేస్తున్నారనే పూర్తి వివరాలు ఒకటికి పదిసార్లు ఆరా తీస్తున్నారు. హారన్లు, భద్రతా బలగాల మోహరింపులు ఒక్కసారిగా వారిని కలవరానికి గురిచేసింది. ఇంట్లో ఉన్నవారు మావోయిస్టులు అని తెలుసుకొని భయంతో హడలిపోయారు. పోలీసులొచ్చి వారిని అదుపులోకి తీసుకునేదాకా తమకు విషయం తెలియదని ఆశ్చర్యపోయారు.
మొత్తానికి మావోయిస్టులు పట్టుబడిన దగ్గర నుంచి విజయవాడ వాసుల్లో భయం మొదలైంది. కొత్తగా ఎవరికైనా అద్దెకి ఇవ్వాలంటేనే జంకుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వారెవరు, ఏం పని చేస్తున్నారనే పూర్తి వివరాలు ఒకటికి పదిసార్లు ఆరా తీస్తున్నారు.